Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని చూసేద్దాము. అది కూడా వంజరం ఫిష్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. స్పెషల్లీ ఈ వంజరం చేప అనేది వేపుడికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ముక్క తినేటప్పుడు కొబ్బరి ముక్కలాగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫిష్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ఒక ఆరు వందల గ్రాముల వంజరం ఫిష్ అనేది తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగేటప్పుడు కొంచెం నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి కడిగారంటే నీసువాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఒక అర టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్, అలాగే ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ఈ క్వాంటిటీకి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు అండి ఆ ప్లేస్లో ఒక టీ స్పూన్. లేదు అంటే బాగా పుల్లటి పెరుగుని ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి, సరిపోతుంది. మ్యారినేట్ చేయడానికి బాగుంటుందన్నమాట. అలాగే మనం ఇందులోకి ఫిష్ ఫ్రై అనేది బాగా క్రిస్పీగా రావడానికి పై లేయర్ అనేది ఇలా రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కానీ రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి కానీ వాడుకోవచ్చు. రెండిట్లో ఏదైనా పర్లేదు. నేనైతే కార్న్ఫ్లోర్ వేశాను. ఇప్పుడు ఇందులోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, అంటే ఇలా జారుడుగా కలుపుకోవాలి మసాలాని. ఇలా కలుపుకున్నట్లయితే చేప ముక్కలకి ఈజీగా అప్లై చేయవచ్చు. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని తీసుకొని మసాలాని వాటికి అప్లై చేయాలి. అప్లై చేసిన వెంటనే ఫిష్ ఫ్రై మాత్రం చేయకండి, చప్పగా ఉంటాయి ముక్కలన్నీ కూడా. సో ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలండి చేప ముక్కల్ని. వీలైతే రెండు మూడు గంటల పాటు అలా మ్యారినేట్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓవర్ నైట్ అంతా కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు, అలాగే బాగుంటాయి. నేనైతే రెండు గంటల పాటు మ్యారినేట్ చేశానండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మందటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు కదా, షాలో ఫ్రై కాబట్టి ఈ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇలాగ ప్యాన్ మధ్యలోకి వీలైనన్ని చేప ముక్కల్ని సెట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ ముక్కల్ని మాత్రం మనం హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. అప్పుడే ముక్క లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుందన్నమాట. సో లో టు మీడియం ఫ్లేమ్లో సుమారుగా ఒక పన్నెండు నిమిషాల నుంచి పదమూడు నిమిషాల టైం పడుతుందండి. మధ్య మధ్యలో మనం రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ మరలా అటు కూడా వేగితే ఇంకో వైపు వేయించుకుంటూ అలా అన్ని వైపులు కూడా వేయించుకుంటూ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చేయాలన్నమాట. అంటే తిప్పుకుంటూ వేయించుతూ ఉండాలండి. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా వేగుతుంది. అయితే పై లేయర్ మాత్రం మనకి బాగా క్రిస్పీగా వచ్చి చాలా బాగుంటుందండి. స్పెషల్లీ ఈ వంజరం ఫిష్లో మధ్యలో ఒక్క ముల్లే ఉంటుందన్నమాట పెద్దది. సో చాలా ఈజీగా తినేసేయవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. సో చూసారు కదా, సుమారుగా ఒక పన్నెండు పదమూడు నిమిషాల తర్వాత చూస్తే ఫిష్ అనేది రెండు వైపులా కూడా చక్కగా వేగి క్రిస్పీగా అయింది పై లేయర్ అనేది. ఈ స్టేజ్లో వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇంకొక బ్యాచ్ కింద మిగతా ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగే వేయించుకోండి, క్రిస్పీగా అవుతాయి.
సో మనకి ఇక్కడ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. చాలా సింపుల్ స్టెప్స్తో ఈ వంజరం ఫిష్ ఫ్రైని చేసుకున్నాం కదా. పై లేయర్ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇలా ఉంటే ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. మాంసాహార ప్రియులకైతే ఎంత బాగా నచ్చుతుంది అసలు. మనం ఇంట్లో పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలా సింపుల్గా ఫిష్ ఫ్రై చేసుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.